కళ్యాణ్ తనూజ కోసం biggboss హౌస్లో నెగిటివ్గా అనుకుంటూ ఉంటే మాధురి వాళ్ళిద్దరికీ అండగా నిలబడింది. అయితే నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళు ఎవరు, అసలు ఏం డిస్కషన్ జరిగింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. biggboss సీజన్ నైన్ హౌస్లో ఎక్కువగా తనూజాని, ఆ తర్వాత కళ్యాణ్ని అందరూ టార్గెట్ చేశారని సంగతి తెలిసిందే. ఇక వైల్డ్ కార్డ్స్గా వచ్చిన వారి కోసం అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. బయట చూసొచ్చారు కాబట్టి పెద్ద తలకాయలకే టార్గెట్ చేయాలి అని ఫిక్స్ అయిపోయారు. అందుకే తనూజాని, కళ్యాణ్ని ఎక్కువగా టార్గెట్ చేశారు. అయితే ఇక హౌస్లో నిన్న రాత్రి తనూజ అలానే కళ్యాణ్ ఇద్దరు కూడా ఒకరినొకరు ఇగ్నోర్ చేసుకుంటూ ఉండడం పైన మాట్లాడుతూ ఉంటే తనూజ అయితే ఫ్రెండ్ అని చెప్పి నాకు నమ్మక ద్రోహం చేసిన వాళ్ళతో మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు అంటుంది. అక్కడే మాధురి ఉంటుంది. మాధురి తనూజ కళ్యాణ్ ఇద్దరు మాట్లాడుకోండి, ఇలా ఉండటం కరెక్ట్ కాదు అంటూ వాళ్ళిద్దరికీ సజెస్ట్ చేస్తుంది. ఇక ఆ తర్వాత సంజన ఇక తనూజని రెగ్యులర్గా తన క్యారెక్టర్ని అసెస్ చేస్తూ మాట్లాడే విషయాలు అందరికీ తెలిసిందే కదా. అదేవిధంగా తనూజని ఇంప్రెస్ చేయడానికి కళ్యాణ్ తెగ ట్రై చేస్తూ ఉంటాడు. కళ్యాణ్ వెళ్ళి తను బట్టలు ఐరన్ చేస్తూ ఉంటే హెల్ప్ చేస్తాడు, హెయిర్ డ్రై చేస్తాడు, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అయితే అక్కడే ఉన్న మాధురి తనూజ కోసం తప్పుగా మాట్లాడటం కరెక్ట్ కాదు అని ఇక సంజనకి చెప్తూ ఉంటుంది. అయితే ఫస్ట్లో తను ఫస్ట్ వచ్చిన డే మాధురి కూడా తనూజ కోసం తప్పుగా మాట్లాడింది. రెండు చేతులు కలిస్తేనే క్లాప్స్ అంటూ కూడా చెప్పింది కదా. ఆ మాట విషయం పైన తనూజకి సారీ కూడా చెప్తుంది ఎవరు, మాధురి. దానికి నేను బయట చూసిన దానికోసం మాట్లాడాను, హౌస్లోకి వచ్చిన తర్వాత నువ్వేంటి అనే క్లారిటీ వచ్చింది అంటూ తనూజ కోసం అయితే మాధురి మాట్లాడుతుంది. ఆ తర్వాత సంజన ఏదైతే మాట్లాడుతూ ఉన్న విషయం పైన మాధురి అడ్డుపడుతూ, మాధురి మా సంజన గారు మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, అది కూడా తనూజ క్యారెక్టర్ని బ్యాట్ చేస్తూ మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు. మరి హౌస్లో ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటారు, అలా హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరితో కూడా తప్పుగా మాట్లాడేసి వాళ్ళ క్యారెక్టర్ని రియాలిటీ షోలో తప్పుగా మాట్లాడితే మరి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేసుకుంటున్నారు కదా అని ఇక సంజనని అయితే ప్రశ్నిస్తుంది మాధురి. ఆ మాటకి ప్రతి ఒక్కరు చేసేది వేరు, ఆ కళ్యాణ్ తనూజ కోసం చేసేది వేరు, కళ్యాణ్ ఎప్పుడు కూడా తనూజని ఇంప్రెస్ చేయడానికే తెగ ట్రై చేస్తూ ఉంటాడు అని సంజన నోటికొచ్చింది మాట్లాడుతూ ఉంటే మాధురి ఇక ఊరుకోదనమాట. ఇక్కడ ఎవరు ఎవరికి హెల్ప్ చేయట్లేదు, మీరు ఇమ్ముకి హెల్ప్ చేయట్లేదా, ఇమ్ముని ఇమ్ము హెడ్కి మసాజ్ చేస్తున్నారు, ఇమ్ము గారు మీకు హెల్ప్ చేస్తారు, ఇవన్నీ తప్పు లేనప్పుడు వాళ్ళిద్దరూ చేస్తే మాత్రం తప్పేముంది అని మాధురి అడుగుతుంది. ఇక తనూజకి కళ్యాణ్ విషయంలో మాధురి అండగా నిలబడుతూ వాళ్ళిద్దరినీ తప్పు పట్టడం, తప్పుగా మాట్లాడటం అది ఒకసారి ఫైన్ ఏమో కానీ ప్రతిసారి అదే విషయం పైన డిస్కషన్ కరెక్ట్ కాదంటే ఇక ఇమ్ము అయితే వచ్చి మా అమ్మది ఏమి తప్పు లేదు, మా అమ్మ తప్పుగా మాట్లాడదు, మా అమ్మ కరెక్ట్గానే మాట్లాడుతుంది అంటే ఏం కరెక్ట్గా మాట్లాడుతుంది, మీ అమ్మ నీకు నూనె పెట్టి మసాజ్ చేయలేదా ఎప్పుడు, నీ హెడ్ని ఎప్పుడు పడితే అప్పుడు పట్టుకొని దువ్వుతూ ఉండదా, నువ్వు అమ్మ అమ్మ అనుకొని బాండింగ్ చేసుకుంటూ తిరగొచ్చు కానీ వేరే వాళ్ళు చేస్తే మాత్రం తప్ప అని ఇమ్ముని కడిగి పారేసింది మాధురి. అయితే మా ఇక ఇమ్ము మాత్రం సంజన గారికి సపోర్ట్ చేస్తూ సంజనాది ఏ తప్పు లేదు, మా అమ్మది ఎప్పుడు తప్పు ఉండదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక కడిగి పారేసిందని చెప్పాలి మాధురి. ఫస్ట్లో మాధురి ఒపీనియన్ తనూజ పైన ఎలా ఉన్నా హౌస్లోకి వెళ్ళిన తర్వాత మాత్రం మాధురి తనూజకి సపోర్ట్ చేయటం, అలానే బీబీపేట టాస్క్లో తనూజ కూడా మాధురికి నేను ఎవ్వరు నా దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా, ఆ టాస్క్ ఆడినా ఆడకపోయినా నేను మీ టీంలోనే ఉంటాను, టీం అయితే అసలు మారను, ఎందుకంటే బిగ్ బాస్ మీ టీంలో నన్ను పెట్టారు కాబట్టి నా ఎఫర్ట్స్ అన్నీ మీ టీంలోనే పెడతానని మాధురి గారికి సపోర్ట్ ఉండటం. సో ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళ ముందు ఏదైతే జరిగిందో పాత గతాన్ని అంతా వదిలేసి వీళ్ళిద్దరూ ప్రజెంట్ అయితే జెన్యున్గా ఉంటున్నారు. ఇక కళ్యాణ్ అలానే తనూజ కోసం వచ్చిన వైల్డ్ కార్డ్స్ రమ్య మాట్లాడిన విషయం కోసం కూడా మాధురి తనూజతో క్లారిటీ తీసుకుంటుంది. నేనైతే అనుకున్న తప్పు కాబట్టి నేను క్లారిటీ ఇస్తున్నాను, ఇక రమ్య విషయం నాకు తెలీదు అన్న తర్వాతనే తనూజ ఆ విషయాన్ని నామినేషన్స్ వరకు తీసుకొచ్చింది. అప్పటి వరకు ప్రజెంట్ ఏదైనా క్లియర్ చేసుకోవాలి, అలానే తన విషయంలో కూడా తన ఫ్రెండ్స్ నామినేట్ చేయకుండా ఫస్ట్ వచ్చి నా దగ్గర క్లియర్ చేసుకోవాలి అని ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. సో అదే విషయాన్ని మాధురితో కళ్యాణ్ విషయం కూడా డిస్కషన్ చేసింది. నేను ఆ వీడియో ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ఇదైతే సంజన ఇమ్ము మాట్లాడే విషయం పైన మాధురి స్టాండ్ తీసుకొని కళ్యాణ్ తనూజ తప్పు కాదు, వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ని రాంగ్గా తీసుకోవద్దండి అని తనూజకి కళ్యాణ్కి అండగా నిలిచిందనమాట మాధురి. మరి మాధురి తనూజ కళ్యాణ్కి అండగా నిలవటంపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.